హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్. నేను ప్రజెంట్ వచ్చేసి తుక్కుగూడ ఎగ్జిట్ నెంబర్ 14 నుంచి స్పాన్ ఆఫ్ 10 మినిట్స్ డ్రైవ్లో రీచ్ అయ్యే ప్రాజెక్ట్స్ దగ్గర ఉన్నామండి. ఈ ప్రాజెక్ట్ కూడా ప్రజెంట్ రన్నింగ్ చేస్తున్న ఏదైతే ఫ్యూచర్ సిటీ ఏదైతే మనకి ఏదైతే ప్రాజెక్ట్స్ అంటే లైక్ వచ్చేసి ఇక్కడ అమెజాన్ డేటా సెంటర్, దాంతో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ, వాటితో పాటుకు వచ్చేసి హెల్త్ సిటీ, వాటితో పాటుకు వచ్చేసి మనకి రాబోయే ఏ యూనివర్సిటీ, ఈ ప్రాజెక్ట్స్ అన్నిటి కూడా స్పాన్ ఆఫ్ 5 మినిట్స్ డ్రైవ్లో రీచ్ అయ్యే ప్రాజెక్ట్స్ దగ్గరకు వచ్చామండి. మన ప్రాజెక్ట్ వచ్చేసి ఏదైతే కందుకూరు హైవే ఏదైతే మన శ్రీశైలం హైవేకి హైవే ఫేస్ ఆనుకుని ఉందండి. దీంట్లో కమర్షియల్ రెసిడెన్షియల్ ప్లాట్స్ ఉంటాయి. కమర్షియల్ ప్లాట్స్ అన్ని సోల్డ్ అవుట్ అండి. మనకు residential plots just span of 5 plots available ఉన్నాయండి. మన ప్లాట్ సైజ్ కూడా వచ్చేసి మీరు చూడొచ్చు, సైట్ కూడా ఒకసారి ఆ ఎంట్రన్స్ ఆర్చ్ కూడా చూడొచ్చు. మన ప్రాజెక్ట్ కూడా వచ్చేసి 173, 183, 200 అలా ఉన్నాయండి. ఇది హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్స్ అండి. ఎవరైనా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తే రాబోయే రోజుల్లో మంచి అప్రిసియేషన్ రావడానికి మంచి స్కోప్ ఉన్న ప్రాజెక్ట్స్ అండి. మన ప్రాజెక్ట్ నుంచి స్పాన్ ఆఫ్ ఒక 50 మినిట్స్ డ్రైవ్ లో మనం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రీచ్ కావచ్చు అండి. మన ప్రాజెక్ట్ నుంచి ఫ్యాబ్ సిటీ కూడా 10 మినిట్స్ డ్రైవ్ లో మనం రీచ్ కావచ్చు అండి. మన ప్రాజెక్ట్ నుంచి స్పాన్ ఆఫ్ 10 మినిట్స్ డ్రైవ్ లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 14 తుక్కుగూడ కూడా రీచ్ కావచ్చు అండి. కందుకూరు టౌన్ కి జస్ట్ ఒక 1 మినిట్ డ్రైవ్ లో మనం రీచ్ కావచ్చు అండి. మన ప్రాజెక్ట్ కూడా ఏదైతే ప్రెసెంట్ రన్నింగ్ నచ్చిన ఫ్యూచర్ సిటీలో ఏదైతే ఎంట్రన్స్ 200 ఫీట్ రోడ్ ఉంటుందో రోడ్డుకి జస్ట్ స్పాన్ ఆఫ్ ఒక 200 మీటర్స్ లో ఉంది కాబట్టి ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది రాబోయే రోజుల్లో కమర్షియల్ గా మంచిగా మీ యొక్క పెట్టుబడి అనేది డబుల్ త్రిబుల్ కావడం మంచి స్కోప్ ఉన్న ప్రాజెక్ట్స్ అండి. ఎక్కడైతే కనెక్టివిటీ బాగుంటుందో మనకి రెసిడెన్షియల్ గా గ్రోత్ కావడానికి, దాంతో పాటుగా మన యొక్క ప్లాట్ అనేది దాని యొక్క వాల్యూ పెరగడం కూడా మంచి స్కోప్ ఉంటుందండి. మనకి ఎక్కడైనా కానీ కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ కానీ ఏదైతే రోడ్ కనెక్టివిటీ ఉందో మనకి ఈజీగా స్పాన్ ఆఫ్ 3 are 4 years లో మనకి మనం పెట్టిన పెట్టుబడి అనేది డబల్ త్రిబుల్ కావడం మంచి స్కోప్ ఉంది కాబట్టి ఇటువంటి అవకాశం మా కస్టమర్ దేవుని వాడుకుంటారని కోరుకుంటున్నామండి.